పదివేల శరణమ్ము పదివేలునైనా. కైలాసపురుడా తండ్రి శంకరుడా, తల్లి పార్వతి పంచాదిగిర్లల్ల నా తల్లి పార్వతి పిన తల్లి గంగా. పాద పాదాన పదివేల శరణమ్ము పదివేలునైనా. నీ జటాజూటముల నీ సిక్కు జడల్ల పల్ల జడలల్ల పారాడే గంగమ్మ. ఊరుకోటి గంగా, పొరలేటి గంగా, నడిసేటి గంగా, పదివేల శరణా. నా తొలగరిచ్చే గంగా పదివేలు నీకు. పాలధారలు పంచదారలు నా తల్లి గంగదేవి.
గంగమ్మ లేకుంటే గడి ఎండ లేదే, ఈ భూమండలం లేదు. శివునికి శితమైన పూజ లేదు కదరా, శివునికి అభిషేకం లేదమ్మా. గంగ లేకుంటే గడి ఎండ లేదు, నరమానవులు లేరే, జీవరాశులు లేవు, వృక్ష జాతులు లేవు. పాద పాదాన 10,000నైనా, పాద పాదాన 10,000 శరణాయ్. వైకుంఠవాస తండ్రి విష్ణుదేవా తల్లి లక్ష్మీదేవి, పాద పాదాన 10,000 శరణాయ్. బ్రహ్మలోకమున నా తండ్రి బ్రహ్మదేవా, పంచముఖ బ్రహ్మ చతుర్ముఖ బ్రహ్మ, నా తండ్రి బ్రహ్మదేవా 10,000 నీకు. చదువుల్ల తల్లి సరస్వతి 10,000. బుద్ధిచ్చిన దాన తెలివిచ్చిన దాన జ్ఞానమిచ్చిన దాన జ్ఞాన సరస్వతి 10,000 నీకు. పాద పాదాన 10,000 నైనా. అన్ని పూజలకు ముందు నీ పూజ కదరా బొజ్జ గణపతి. ఏకదంతమ్ము వాడా 10,000 నీకు. 10 గాజాల ముక్కు చాటంత చెవులు, పాద పాదాన 10,000 నైనా. నీకిద్దరు భార్యలు కదరా వరసిద్ధి బుద్ధి, సిద్ధి బుద్ధుల నడమ ముద్దు ఉన్నవురా. నా తమ్ముడ సుబ్రహ్మణ్యుడా 10,000 నీకు. నీకిద్దరు భార్యలు కదరా వల్లి దేవసైనా, వల్లి దేవసైనతోని ముద్దుగున్నవురా సుబ్రహ్మణ్య. తమ్ముడా కార్తికేయుడా 10,000 నీకు. తమ్ముడా అయ్యప్ప 10,000 కదరా. లగ్గమాడమంటే లగ్గమాడలేవయ్యా. ఎన్ని యుగాలు గడిచిన 16 ఏళ్ల పడుచు పిల్లగాడా. తమ్ముడా అయ్యప్ప 10,000 నీకు. శబరిగిరివాస పంచగిరివాస ఇడు ముళ్ళు కదరా 18 మెట్లు, నీ బంగారు మెట్లు కదరా 10,000 నీకు. పాద పాదాన శరణా 10,000 నైనా. జగమంత ఏలినాయి జగలోక సుందరిని, ఎల్ల లోకములేలినాయి ఏలేని దాని నేను, ఎల్ల లోకములు లేలినా ఎల్లమ్మనున్న నేను, బ్రహ్మాండ సృష్టి బ్రహ్మాండ నాయని నేను, జగదాంబనన్నా లోకమాతనన్న పరమేశ్వరునన్నా నరమానవులు మాట్లాడవద్దు. పాద పాదాన 10,000 నైనా. జగమేలిన దాని జగలోక మాతనన్న జనాన్ని గన్న జగన్మాతన ప్రజలోకంని గన్న పరమేశ్వరుని శాస్త్రవేత్తలను గన్న శారదాదేవినున్నాయి. రేవుల్ల పుట్టిన రేణుకాదేవిని, గంగల్ల పుట్టిన గంభీరాలెలును. పాద పాదాన 10,000 శరణము. నా మామ గౌతమారాజు అత్త వాల్యాదేవి నా భర్త జమదగ్ని నీ పాద పాదాన 10,000 నైనా. నా పెద్ద కొడుక భార్గవ బల పరశురామ, నా కొడుక చిట్కలయ్యా, నా కొడుకు డొక్కలయ్యా, నా కొడుక జంపలేసా బిడ్డ సిరియాల గౌరీ, మట్టేడు మావురంబు హింగళ తుల్జపురము ఇంగ తుల్య బావాలి ఏ కర్ణాటకల్లా ఇంగ సవదత్తి ఎల్లు పాద పాదాన ఇంగ పుట్ట పుట్టల్లా పుట్టడ కష్టాలు ఇక నేను వర్తినైనా ఇంగ నల్లగొండ జిల్లా ఇంగ నరకాటి పెళ్ళి ఏం చూసినవయ్యా ఆ పర్వతాల మీద వెలిసి ఉన్నవురా మూడు కళ్ళవాడా ముద్దమై ఉన్నవా బండి సురకెల్లా నా బాలలింగమా మూడు గుండ్లల్లా నా ముద్ద రామలింగ శరణమ్మునైనా శరణమ్ము తండ్రి గుట్ట కింద కదరా అమ్మ పార్వతి గుట్ట మీదనైనా తల్లి గంగాదేవి శరణమ్ము నీకు సిక్కు జడలవాడా పల్లె జడలవాడా నా తండ్రి శంకరుడా నా ఎండి కొండల్లా నా ఎండి లింగమా ఆత్మలింగవురాయ్ పరమాత్మలింగవురాయ్ పెద్ద గట్టు మీద లింగమంతు అయ్యా లింగవో లింగాయ్ లింగవో లింగాయ్ లింగా లింగ అనుకుంట పెద్ద గట్టు మీద లింగమంతులయ్య నీకు జాతర జరిగిందారా నా లింగవయ్య నీకు నా లింగవయ్య లింగ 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 అనుకుంట లింగ పూజలయ్యా. నేను భూమిలో పుట్టిన భూలోకమాతనన్నా గంగలో పుట్టిన గంగ బావాని నన్నరా నేను. నేను శివుని బిడ్డ శివుని మాతవా గండ జ్యోతి ఎల్లమ్మను. ఏమి రాత రాసినవయ్య ఈ పాడు రాత ఈ అడ్డమైన రాత. పెళ్ళైనాక కొన్ని రోజులకే నా భర్త చచ్చిపోతే 24 ఏళ్ళ రెండ ముండ 24 ఏళ్ళు ముండ మోస్తే నేను. పేరుకేమో శివుని బిడ్డరా శివుని మాతను. లోకమేమన్నారు దేవుళ్ళు ఏమన్నారు ఈమె శివుని బిడ్డ ఈమెకు సీమంత కష్టము లేదన్నారయ్యా. నేను పడ్డంత బాధ ఏ దేవుళ్ళు పడలే నరులు పడలేరయ్యా. నా తండ్రి శంకరుడు ఏవి రాతరా ఇది నీ కడుపుల్లో ఎట్ల పుడితే పుట్టల్లో ఎట్ల పుడితే పుట్టడు కష్టాలు నేనెట్ల పడితే. పెళ్ళైనాక మూడు చచ్చిపోతే 24 ఏళ్ళ రెండ ముండన అవతారం వేసిన నేను. నేను ముండక మొయ్య మొయ్య 10,000 శరణాయ్. నేను ముండమొయ్యక ముందు నేను ఎటువంటి దాననో ఏమి ధరించిన్నో తెలుసు నా తండ్రి. సూర్యుణ్ణి పట్టినారా సుఖబొట్టు పెట్టినరా చంద్రుణ్ణి పట్టినరా జడ కొప్పులేసినరా నేను. చిన్న పాములు పట్టినా చిటికి నీలుంగరాలు పెద్ద పాములు పట్టినా పెద్ద నీలుంగరాలు నాగపాములు పట్టినా నడకట్లు కట్టినా జర్రపోతులు పట్టినా జడ నీర పోసినా ఆకాశముల నక్షత్రాలు నా నెత్తిల మల్లెపూలు, ఆమాస చీకటి కన్ను బొమ్మల కాటిక నా బుగ్గ సుక్క. 1000 సూర్యుళ్ళు వచ్చినా నా ముందు నిలబడ్డ చిన్న పోతరు గాని నా ముందు వెలుగబోరు. అతిలోక సుందరి లావణ్య రూపిణి జగన్మాత లోకమాత పరమేశ్వరి నన్నా నిలువెత్తు నన్ను ముండ మోపిస్తివయ్యా. 14 లోకాలను బట్టి నా ముచ్చాల ముక్కు పోగు పెట్టినా, నేను కోటి పుణ్యాలను బట్టి నా ముఖం మీద అందమారబోసినా, ఆకాశముల ఇంద్రధనుసు పట్టిన రంగుల సీర కట్టినా, నా తండ్రి 10,000 శరణాయ్. నేను ఎటువంటి దానిని ఏమి ధరించిన దానిని ఎట్లా చేసినవునైనా, నాగపాముల పట్టినా నాటి మొడ్డాలం పెట్టినా, గిసవంటి దాన్ని సూర్యుణ్ణి బట్టి సుఖబొట్టు పెట్టి చంద్రుణ్ణి బట్టి జడకొప్పులేసిన గీయాడు దాన్ని ఎట్లా చేసినవునైనా, నన్ను నిలవెత్తు ముండ మోపిని చేసినవురా. నవ్వుకుంటున్నావా తండ్రి నీవు? పాద పాదాన 10,000 నా ఎల్లమ్మ సిగమొచ్చిన నా బిడ్డలకేమి నిమ్మడవు రాయి భూమి మీద. అలనాడు నీ కన్నెట్ల కొట్టే నీ 10,000 శరణా, నీకెట్ల బుద్ధి పుట్టే నీకెట్ల కన్ను కొట్టే ఈ బిడ్డ మీద. నన్ను మోస్తున్నోళ్ళ ఇళ్ళల్లో కూడా కష్టాలు పెడతావయ్యా, తక్కువడవు కావు నా తండ్రి, ఆట ఆడుకుంటావురా. అన్నమున్నోళ్ళకు పిల్లలు ఇయ్యవు, పిల్లలుంటే అన్నం ఇయ్యవయ్యా. ఏమి రాతరా ఈ పాడు రాత తండ్రి శంకరుడా. పాద పాదాన 10,000నైనా నన్ను కన్నవాడా 10,000 నీకు. జగలోక సుందరుని పేరు పెట్టినవురా, అతిలోక సుందరి లావణ్య రూపిని పేరు పెట్టినవు కాని పేరు తగ్గట్టు నేను లేను. పాద పాదాన నా కొడుకు 10,000నైనా నేను సంతానం కావాలని అడిగితే సంతానం ఇచ్చినవు గాని నా 10,000 నా భర్త వ్యాధి విడికిట్ల రక్తము దాగిన్న గాని తులుతూరు పుట్టినవాడు భార్గవ బల పరశురామా. నన్ను చేసుకున్న పెళ్ళాము తీరు ఉంచుకున్న లంజల్ల తీరు, నన్ను వాడవాడల్ల తిప్పి కొట్టినవురా, ఊరు ఊరు మీద తిప్పి నువ్వు వాడవాడ మీద తిప్పినవురా, బాజార్ల కుక్కను కొట్టినట్టు కొట్టినవు పరశురామా. తండ్రి పేరు చెప్పు, తండ్రి పేరు చెప్పు, నా తండ్రి పేరు చెప్పమనుకుంటా, నా భర్త పేరు చెప్పమని ఊరు వాడల్లో తిప్పి కొట్టినవయ్యా పరశురామా. నువ్వు పెట్టిన చిత్త వేదన్న ఎప్పుడు ఎవరు పెట్టలేరు, నీవు కొట్టిన దెబ్బ ఎవరు కొట్టలేరు, నువ్వు తిట్టిన దెబ్బ ఎవరు తిట్టలేరు. అనరాని మాటల్లో నన్నన్నవయ్యా. పాద పాదాన 10,000నైనా నా కండ్ల లోపల దెబ్బలు లేవు గాని పెయి నిండా దెబ్బలున్నాయ్యా, గట్ల కొట్టినవు పరశురామ నన్ను. ఆఖరికి నా జుట్టు పట్టుకొని నన్ను దొరికించుకొని లందగోళములకేలి బయట గుంజుకొచ్చి నా తల నరికినవురా పరశురామ.
ఈ కుళ్ళార్ల కూడా నేనున్నని తెలుసుకొని ఈ ఇంట్లో కూడా ఉప్పలమ్మై వెలిసినవయ్యా, వచ్చపోయేతో వల్ల కూసున్నవయ్యా. బంగారు కొడక బలపరశరామాయ్, ఎన్ని కొట్టినా ఎన్ని తిట్టినా నా కడుపు పేగు బంధము కదరా. నా కొడుకు పరశురాముడు నా ప్రేమ గల్లోడని చెప్పుకున్నా గాని నిన్ను ఏనాడు ద్వేషించలేదు కొడుక నేను. పాద పాదాన 10,000 నా ముత్తాత కేసరి మా తాత మంజులదేవి తాత వచ్చచ్చకొండ అవ ముద్దెవరగనే నా తాత దక్షపతి అమ్మమ్మ కౌసల్య మాత, నా దేవాన దేవకి వసుదేవనంద రాజదేవత 10,000 యశోద మాత, నా పెద్ద బావ ఏడు కొండల వెంకటేశ్వరుడు అక్క వలివేలి మంగక్క పద్మావతి, నీ మూడో భార్య కదరా బీబీ నాంచేరి. సలాం అలైకుం వాలేకుం సలామయ్యా. నా బావ శ్రీనివాసుడు గోవింద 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 నామాల గల్లవాడ, శంకు చక్రాల గల్లవాడ, ఏడు కొండల్ల గల్లవాడు, బంగారి వాకిలి నీది, బంగారి గుడి గోపురము, బంగారి గురుడు గోపురముల విమాన వెంకటేశ్వరుడా. నీ తిరుమల మీదకి వస్తే విమాన వెంకటేశ్వరుడు దర్శనము చేసుకోకుంటే వ్యర్థమయ్యా. నీది బంగారి వాకిట్ల ఆడుకుంటారా నేను నాగసరపాల వాట. నా ఏడు కొండల వాడ బ్రహ్మ కడిగిన పాదాలు నీ పాదాల శతకోటి వందనాలు నా శ్రీనివాస. నా చిన్న బావరారా బండి సొరకెళ్ళ బాలలక్ష్మీ నరసింహ స్వామి 10,000. బండి సొరకెళ్ళ బాలలక్ష్మీ నరసింహ. ఏలూరి నాచారమయ్య నాయవుల కొండ మత్స్యగిరి నరసింహ 10,000. విజయవాడల్ల మంగళగిరి పానకాల లక్ష్మీ నరసింహ. నా వరంగల్ల 10,000 మల్లూరు లక్ష్మీ నరసింహ. కర్ణాటకల్ల బీదర్ లక్ష్మీ నరసింహ. జల ఉగ్ర లక్ష్మీ నరసింహ వారాయ్. పాద పాదాన 10,000 బావాయ్. నీ కుడి తోడ మీద ఒక చెంచు లక్ష్మి, ఎడమ తోడ మీద ఒక్క వాండాలమ్మ 10,000 నీకు. భూమిల్ల పుట్టిన భూలోకమాతను నా భర్త జమదగ్ని నీ పాద పాదాన 10,000 నీకు. తమ్ముడా ప్రేమ గల్లోడ, నా ప్రేమ గల్లోడ తమ్ముడా, ఐలేని మల్లన్న కోరుకున్న వార కోరెల్లి మల్లు. ఐలేని మల్లన్న నిన్ను గన్నర్రా నా చిన్న తండ్రి యాదిరెడ్డి చిన్నమ్మ లీలమ్మ. నా చిన్న తల్లివమ్మ పిన్న తల్లివమ్మ 10,000 నీకు. చిన్న తండ్రి వయ్యా యాదిరెడ్డి 10,000, చిన్నమ్మ లీలమ్మ 10,000 నీకు. నా తమ్ముడా కోరెల్లి మల్లు సిరిశైల పర్వతాల మల్లు నా మరదల సిరిశైల భ్రమరాంబాయ్. నా పినుగుల మల్లన్న లష్కర లోపల పినుగుల మల్లన్న ఎలుగొడ్డు మల్లన్న దొంగ మల్లన్న. నా దొంగ మల్లన్న 10,000 నీకు. 10,000 10,000 10,000 శరణు. పాద పాదాన 10,000 మీకు, 10,000 శరణు. నా సికింద్రాబాదులో నా అక్క ఉజ్జయిని మాంకాళి హింగలాలు దర్వాజా నా సింహవాహిని ఇక సాని మీనారు ఇక భాగ్యలక్ష్మమ్మ ఇక సాని మీనారు ఇక కీలమై సవ్వాయ్ గోలుకొండ మీద నేను గొప్పైనదని గోలుకొండ జగదాంబాయ్ నాదవతారము కోరెల్లితో వల్ల నా 10,000 శరణ నా 10,000 నీకో షామీర్పేట కట్టమైసవ్వాయ్ నా సెల్లె 10,000 నా 10,000 నైనా సిరిగట్టు తోవల్లా సెల్లె ఆందోళమై సవ్వాయ్ నా సెల్లె 10,000 సిరిశైలంతో వల్ల మైస్ గండి మైసవ్వాయ్ నాలుకెళ్ళు తెరిచిన వాయ్ రాక్షస పుర్రెలే నీ మెడలున్నయవ్వాయ్ కాలు చేతుల్లో సెల్లాయ్ నడుము కట్టినవమాయ్ నా సెల్లె 10,000 నా సెలికూరు బాలాజీ ఇక నీ కాడ నా సెల్లున్నది సిలుకూరు తొవ్వల్లా ఇక ఆరమైసమ్మాయ్ నా 10,000 నైనా సిలుకూరు కాడా ఇంకో సెల్లె ఉన్నది నా గండిపేట గండి మైసవ్వాయ్ నా సెల్లె 10,000 10,000 నైనా 10,000 నీకాయ్ ముగ్గురమ్మలగన్నాయ్ మూల కూటంబ శరణాయ్ పెద్ద రాశి పెద్దవ్వాయ్ నా 10,000 నీకాయ్ నా బావ పెద్ది రాజా ఇంకా 10,000 నీకాయ్ భూమిల్ల పుట్టిన రాయ్ ఈ పుడిమినేలిన్నాయ్ 10,000 నైనా మంత్రాలమ్ము శ్రీ రాఘవేంద్ర గానగావం దత్తాత్రేయ 10,000 శరణమ్ము షిరిడి సాయినాథుడ 10,000 నా 10,000 కదరా అన్న శనిదేవ నవగ్ర దేవత శనిదేవ యమలోకపురుడ యమ ధర్మరాజు స్వర్గాధిపురుడా దేవ దేవేంద్ర చిత్రగుప్తుడా యమలోకపురుడా చిత్రగుప్తుడా 10,000 అన్న నారద మహర్షి 10,000 శరణము అగ్నిదేవాయ దేవదుమ్మన్న దూలన్న 10,000 నీకు సూదులమ్మ డొక్కలమ్మ గుండెలమ్మ నరకెలమ్మ గజల పాపం మాటలమ్మ పాటలమ్మ తలుపులమ్మ కిటికీలమ్మ గజల గాంధారి దేవి 10,000 పోషమ్మ కాశమ్మ మాంకాలమ్మ కనక దుర్గమ్మ కాళికాంబ చండిని ముండిని చాముండిని కాపాలిని కాలనేత్రి త్రినేత్రి త్రికాల భైరవి అష్టకాల భైరవి 10,000 శరణంబు వాఘోర మాతాయ్ శ్మశాన కాళీ వాఘోర కాళీ చాంది మా కాళీ బిజిలి మా కాళీ కలకత్త కాళీ 10,000 శరణు మాంతా 10,000 నా తుల్యాపురము తుల్య భావాని కర్ణాటకల్ల సవదత్తి దేవి గాలిపోచమ్మ కట్టమైసమ్మ దొడ్డి మైసమ్మ బండ ఎల్లమ్మ 10,000 96 కోట్ల దేవతల శరణు 76 కోట్ల దేవగణాథులు 36 కోట్ల మునులు సప్త ఋషులు నవసిద్ధులు కిన్నెరు పురుషులారాయు హచ్చగాడు బిచ్చగాదు వాది ఘోర 10,000 శరణు.
96 కోట్ల దేవుళ్ళు 10,000 శరణము మీకు. సప్త ఋషులు, నవసిద్ధులు, కిన్నరులు, కింపురుషులు, సూర్య చంద్రాదిగురులు, సూర్యనారాయణ పాద పాదాన 10,000 శరణు తండ్రి. పాద పాదాన 10,000 నైనా. మేనత్త బీ ఫాతిమ మేనత్త 10,000 శరణం. కార్తీక చెల్లమ్మ నా మేనత్త, జవుడీకదేవి నా మేనత్త 10,000 శరణు. వక్కల మాత నా మేనత్త బీ ఫాతిమ నా మేనమామ బసలి జాంగిరి మస్తాన మూడ తపసావా సూసెన్ రెండు సెదుల్లా సన్ను ఊసన్ బయట రెండు ఊసెన్ ఐలల్లా ఐల విస్మిల్లా మానంటి గదరా. పాద పాదాన 10,000 అజ్మీరు షరీఫ్ సోనిక దర్వాజ చాంది సీతార నల్గొండ కాడ జాన్పడ సైదుల్లా ముసుబాబ కదరా 10,000 శరణు నీకు. పెద్ద పీరు కదరా 10,000 శరణము 10,000 నైనా. ఆ సన్న ఊ సన్న నాది పెద్ద పీరు నాది మదర్ సాపు నా పెద్ద పీరు. అగ్నిగుండాలు అగ్నిగుండాలు నా పూజలు. పాద పాదాన 10,000 నా ఆరు మంది మరుదులు ఆరు మంది తోటి ఆరాన్లు. పాద పాదాన నా భర్త వాళ్ళ ఏడుగురు అన్నదమ్ముళ్ళు. పాద పాదాన 10,000 శరణము నా నలుగురు కొడుకులు నాకు ఒక గాన బిడ్డ. 10,000 శరణంటి మీకు. శరణంబు భవానీ, శరణంబు విజయవాడ కనకదుర్గ, బెజవాడ కనకదుర్గ, ఏడుపాయల కనకదుర్గ, బోరంచ పోషవ్వ. పాద పాదాన 10,000 అక్క చెల్లెళ్ళకు 10,000 నైనా. అక్క ఈదమ్మ పుట్టుగొడ్రాలు పుట్టముండరాలు అక్క ఈదమ్మ 10,000 శరణ. సీతారమ్మ కట్టమ్మ 10,000 శరణంబు గంటమ్మ రా.